రెండు వందల ముప్పై ఒక్క పరుగుల టార్గెట్. అప్పటికే రోహిత్ శర్మ సూపర్ బ్యాటింగ్తో లంక బౌలర్లను కుమ్మేశాడు. టీ ట్వంటీ స్టైల్లో బ్యాటింగ్ చేస్తూ థర్టీ ప్లస్ బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. గిల్తో కలిసి తొలి వికెట్కు డెబ్బై ఐదు పరుగులు జోడించాడు. అయితే సరిగ్గా రెండు వందల ముప్పై పరుగులు చేసి మ్యాచ్ టై చేసుకుంది. మొత్తానికి మ్యాచ్ అయిపోయాక చాలా మంది క్రికెటర్లందరూ లేదా క్రికెటర్ బ్యాట్స్మెన్స్, క్రికెటర్ అభిమానులు కానీ హర్షదీప్ పై పడ్డారు. కానీ గెలిచే మ్యాచ్ టై అయ్యేందుకు అతనే కారణం అంటూ ట్రోలింగ్ చేశారు. కానీ పద్నాలుగు బంతుల్లో ఒక రన్ కావాల్సిన సమయంలో చేతిలో ఒకటే వికెట్ ఉన్నప్పుడు హర్షదీప్ సింగ్ అలాంటి అగ్రెసివ్ షాట్కు ప్రయత్నించాల్సింది కాదు. కానీ ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే అతను ఒక టైలెండర్. లోవర్ ఆర్డర్ బ్యాటింగ్ చేసేందుకు తీసుకున్న శివం దుబే అవుట్ అయిన సమయంలో కూడా టీమిండియా విజయానికి ఒక్క పరుగు మాత్రమే కావాలి. ఆ సమయంలో అతను అవుట్ అయ్యాడు. అయితే అతను కూడా అతను ఒక బ్యాటర్. అంటే హర్షదీప్ సింగ్ కేవలం బౌలర్, కానీ శివం దుబే బ్యాటర్. అప్పుడు కూడా ఒక్క పరుగే ఉంది కదా. మరి మరి ఇక్కడ అందరూ హర్షదీప్ అంటున్నారు. మరి బ్యాటర్ అయ్యి ఉండి చాలా బంతులు చేతిలో ఉన్నాయని తెలిసినా కూడా ఆచితూచి ఆడకుండా తనెందుకు అవుట్ అయ్యాడు? ఒక బ్యాటర్ అవుట్ అవ్వడానికి ఒక బౌలర్ అవుట్ అవ్వడానికి తేడా ఉంటుంది కదా. హర్షదీప్ సింగ్ ఒక బౌలర్, తన పని తను బాగానే చేశాడు. కానీ ఇక్కడ బ్యా బ్యాటింగ్లో విఫలమైంది బ్యాటర్లే, టీమిండియా బ్యాటర్లు. అందులోనూ ముఖ్యంగా శివం దుబేని తప్పు పట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందంటున్నారు క్రికెట్ నిపుణులు. చివర్లో వికెట్లు పడుతున్న టైలెండర్లతో కలిసి దుబే చివరి వరకు బాగానే నెట్టుకొచ్చినప్పుడు కానీ లాస్ట్లో ఏదో తేడా కొడుతుందన్న సమయంలో సిక్స్లు ఫోర్లతో మ్యాచ్ను కూడా టై చేశాడు. కానీ గెలవాలంటే ఒక్క పరుగు కావాలి. నేను అవుట్ అయితే సరిగ్గా బ్యాటింగ్కి రాని ఒక బౌలర్ క్రీజ్లోకి వస్తాడు కాబట్టి నేనే పూర్తి చేయాలి అన్న ధోరణి శివం దుబేలో తగ్గిపోయింది. జాగ్రత్తగా ఆడి మ్యాచ్ని ఫినిష్ చేసేవాడే సరైన బ్యాటర్. కానీ మరొక ఎండ్లో సిరాజ్ కూడా బ్యాటింగ్ చేశాడు. అయినా కూడా శివం దుబే కరెక్ట్గా చేయలేదు. సో ఇక్కడ హర్షదీప్ కన్నా కూడా శివం దుబే తప్పు ఎక్కువ ఉంది.